ఓ ఫైనాన్స్ కంపెనీ వేధింపులతో ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్న ఘటన కృష్ణా జిల్లాలో చోటు చేసుకుంది. గుడివాడ మండలం మోటూరు గ్రామానికి చెందిన auto driver Satyababu Vistar auto finance company నుండి 7.780,000 రూపాయల రుణం తీసుకున్నారు. ప్రతి నెల సరైన సమయానికే వాయిదాలు చెల్లించాడు. భార్య అనారోగ్యం కారణంగా జనవరి నెల కిస్తులు చెల్లించలేదు. నగదు చెల్లించకపోవడంతో ఫైనాన్స్ కంపెనీ ప్రతినిధులు సత్యబాబు ఇంటికి వెళ్లి డబ్బులు చెల్లించాల్సిందని ఒత్తిడి చేశారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆటో డ్రైవర్ సత్యబాబు ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తన భర్త మరణానికి విస్తార్ ఆటో ఫైనాన్స్ కంపెనీ కారణమని సత్యబాబు భార్య ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సత్యబాబు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీకాంత్ తెలిపారు.
అందరికీ నమస్కారం. గుడివాడ నియోజకవర్గం రూరల్ మండలం మోటూరు గ్రామానికి చెందిన రావి సత్యబాబు అనే యువకుడు, జనసేన పార్టీ సానుభూతిపరుడు, పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని, జనసేన పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొనే వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. అతను తన కుటుంబ ఖర్చుల నిమిత్తం విస్తార ఫైనాన్స్ వారి ద్వారా 7 లక్షల రూపాయలు వాళ్ళకున్న ఇల్లుని మార్టిగేజ్ చేసి 7 లక్షల రూపాయలని లోన్గా తీసుకున్నారు. ఆ 7 లక్షల రూపాయలు కూడా ఆయన సక్రమంగా కట్టుకుంటూ 6 నెలలుగా కట్టుతూనే ఉన్నారు. ఒక ఏదైతే జనవరి 5వ తారీఖుని కట్టాల్సిన పేమెంట్ జనవరి 25వ తారీఖు రావడంతో 20 రోజుల్లో కట్టాల్సిన మొత్తానికి ఏదైతే ఈ విస్తార కంపెనీ వారు రౌడీయిజంతో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి తెలిసినా కూడా ఈ యొక్క సత్యబాబుని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యకి ఆరోగ్యం సరిగ్గా లేకపోయింది లేదని చెప్పినా గానీ ఇంటికెళ్ళి మగవాళ్ళు ఆడపిల్లన్న ఇంటిలో అతను సత్యబాబు ఇంట్లో లేని సమయంలో కూడా ఉదయం 10 గంటలకు వెళ్ళి అర్ధరాత్రి 11 గంటలకు కూడా ఇంట్లోనే ఉండి మేము మీరు డబ్బులు కట్టేంత వరకు బయటికి వెళ్ళమని చెప్పి విపరీతమైన హెరాస్మెంట్ చేసి ఏదైతే సత్యబాబు మానసికంగా ఇబ్బంది పడే విధంగా మానసిక క్షోభ పెట్టి ఏదైతే విస్తారా సంస్థ వారు, విస్తార ఫైనాన్స్ వారు ఈ యొక్క సత్యబాబు సూసైడ్ చేసుకునే విధంగా వాళ్ళందరూ కూడా ప్రభావితం చేశారు.
మా ఆయన మరణానికి మాత్రం విస్తార్ ఫైనాన్స్ వాళ్ళే కారణం. మమ్మల్ని 4వ తారీఖున మేము కట్టాలి. ఆ డబ్బులు ఈ నెల కొద్దిగా లేట్ అవ్వడం వల్ల కొంచెం ఇబ్బందుల వల్ల నాకు ఆరోగ్యం బాగోట్లేదని ఈ నెల లేట్ చేశాము. 27వ తారీఖు నుంచి మా ఇంటికి రోజు బ్యాంక్ వాళ్ళు వచ్చి హెరాస్మెంట్ చేశారండి. అన్ని ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి. 28వ తారీఖున మార్నింగ్ 10కి వచ్చి ఈవినింగ్ 11 వరకు అలాగే ఉన్నారండి. మా హస్బెండ్ లేరని చెప్పినా కూడా తనకి నా ఫోన్ నుంచి కాల్స్ చేయించి, బెదిరింపు కాల్స్ చేయించి, నాతోనేమో మేడమ్స్ అని మాట్లాడించి ఎవరెవరో లీగల్ అడ్వైజర్స్ తో అందరితో మాట్లాడించారండి. ఇల్లుని జప్తు చేస్తాము, మా బ్యాంక్ వాళ్ళే కొనుక్కుంటారు తక్కువ రేటు కని కూడా బ్లాక్ మెయిల్ చేశారండి మమ్మల్ని.
ఎన్ని నెలల నుంచి పెండింగ్ ఉందమ్మా లోన్?
ఈ నెలనండి జనవరి 5వ తారీఖున మేము కట్టాలండి. 4, 5 తారీఖుల్లో పడాలి డబ్బులు. ఈ నెల మా దగ్గర కొంచెం అడ్జస్ట్ అవ్వక నేను బతిమాలనండి. 28వ తారీఖు నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. 2 డేస్ మాకు టైం ఇవ్వండి మేడం, నేను కడతాను ఎలాగో అడ్జస్ట్ చేసి, కొంచెం మాకు ఆరోగ్యం బాగోట్లేదు, తనకేమో కిరాయిలు ఉండట్లేదు అని చెప్పినా కూడా మళ్ళీ 30వ తారీఖున మా ఆయన పారింగ్ లో ఆటో స్టాండ్ లో మెంబర్ అండి, అక్కడికి వెళ్ళి బాగా హింసించి హెరాస్మెంట్స్ బాగా చేశారండి.